తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆగస్టు మాసంలో ద్వాదశంలో ఉండేటువంటి శుక్ర కుజగ్రహ ప్రభావం చేత ఎన్ని సుఖాలు, సంతోషాలు, ఆనందాలు, సంపాదన అనుభవిస్తున్నటువంటి వారికైనా ఈ యొక్క మాసంలో కష్టాలు తప్పవు అని చెప్పవలసిందే. ఎందుకు అంటే ధనపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వృత్తి వ్యాపారపరమైనటువంటి కష్టాలు ఎక్కువగా కలగబోతూ ఉన్నాయి. విద్యార్థులు పరీక్షలు రాస్తారు, ఏకాగ్రత కుదరదు. ముందులో ఇంట్లో అంతా ముందుగా చక్కగా చదువుకుంటారు, పరీక్షా సమయానికి అక్కడికి వెళ్ళేసరికి ఆ ఏకాగ్రత లోపించడం వల్ల చదువుకున్నటువంటి విద్య అంతా కూడా మర్చిపోవడం, పరీక్షలు సరిగా రాయలేకపోవటం, రాసిన వారికి సరైన సరైన మార్కులు రాకపోవటం కూడాను విచారకరమైనటువంటి స్థితిలో పడి ఉండడం అనేది విద్యార్థులకి ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితి. అలాగే వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను అంత సానుకూలంగా లేదు. పెట్టుబడులు పెట్టవద్దు అనే చెప్తాను. కొత్త పెట్టుబడులు అసలు పెట్టవద్దు. పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ధాన్యం కానివ్వండి, భూములు కానివ్వండి, ఏవైనా వస్తువులు కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అవి మీ వద్ద నిల్వ ఉంచుకోండి. భవిష్యత్తులో తప్పనిసరిగా మంచి రేట్లు వస్తాయి. తద్వారా ఆర్థికపరమైనటువంటి భవిష్యత్తులో లాభాన్ని పొందవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఏ రకమైనటువంటి వ్యాపార లావాదేవీలు జరపకుండా ఉంచడం అనేది మంచి సూచన సూచించినటువంటి ఒక సూచన. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి వారికి కూడాను అనుకుంటారు కానీ ఇదిగో అయిపోయింది, రేపు కొనేస్తున్నారు, ఎల్లుండి కొనేస్తున్నారు అనేటువంటి సూచనలు కనబడుతూ ఉంటాయి. కానీ అవి మరలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ వారు అమ్మాలి అనుకునేటువంటి భూముల విషయంలో కూడాను చివరికి అవసరాల కోసం ధర తగ్గించుకొని ఆ యొక్క భూముల్ని అమ్ముకొని వాళ్ళ అవసరాలు తీర్చుకునేటువంటి విధంగా ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి తగినట్లుగా వ్యవహరించండి. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి కూడాను ఈ యొక్క మాసంలో కన్యారాశి వారికి కొంతమేరకు ఊరట కలిగిస్తూ ఉన్నది. తప్పనిసరిగా విదేశీ ప్రయాణం చేయాలనుకునేటువంటి వారికి ధనయోగం, వారికి అవసరానికి తగ్గట్టుగా ధనం చేతికి అందుతూ ఉంటుంది. అలాగే ఏదైనా వీసా ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా వీసాలు చక్కగా చేతికి అందుతూ ఉంటాయి. సకాలంలో మీరు రాసినటువంటి పరీక్షలు కూడా మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇంట్లో కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కూడాను చాలా చికాకులు, భార్యాభర్తల మధ్య విభేదాలు, పిల్లలు మాట వినకపోవటం, ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి, అట్లానే పితృవర్గం వారితో విభేదాలు రావటం, అలాగే మరణ వార్తలు వినాల్సినటువంటి పరిస్థితి, సూతకాలు పా పాటించవలసినటువంటి సూచన కూడా కనబడుతూ ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా కూడాను విరోధాలు పెట్టుకోకండి. గొడవలు పెట్టుకొని ఉన్నటువంటి బంధువులందరినీ కూడాను దూరం చేసుకోకుండా మౌనంగా వారు ఏదన్నా మాట్లాడినా కూడా మనల్ని కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం అనేది మంచి సూచన. అలాగే షేర్ మార్కెట్ రంగం వారికి ఈ నెలలో కన్యారాశిలో ఎవరైతే పెట్టుబడులు పెడతారో వారు అంతకుముందు సంపాదించుకున్నటువంటి రూపాయితో సహా మొత్తం తుడిచిపెట్టుకొని పోతుంది అని చెప్పడంలో ఏ మాత్రం కూడా సంశయం లేదు. చెప్తున్నా, ఏ మాత్రం కూడా సంశయం లేదు. అస్సలు షేరు మార్కెట్లో ఈ కన్యారాశి వారు ఈ యొక్క ఆగస్టు మాసంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండడమే శుభ సూచికం. పెట్టారా మొత్తం ఉన్నది మొత్తం పోతూ ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. అలాగే రాజకీయ నాయకులు కూడాను అనుకోనటువంటి విభేదాలు, మీ పక్కన ఉండేటువంటి వారే మీకు వెన్నుపోటు పొడుస్తూ తద్వారా నమ్మక ద్రోహం జరిగేటువంటి అవకాశాలు. మీ చేత్తో రేపు పొద్దునే ఇస్తాను ఒక పదివేలు ఇవ్వండి అని చెప్పి చేతిలో చేబదులుగా డబ్బులు తీసుకొని పోవటం, మరలా వారు కనపడకపోవటం, మీ చేతికి డబ్బులు రాకపోవటం, మీరు ఇచ్చినటువంటి అప్పులు తిరిగి రాకపోవటం, మీరు తీర్చాల్సినటువంటి అప్పులు వాళ్ళు ఆగలేకపోవటం, మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయడం, ఇవన్నీ కూడాను మానసికమైనటువంటి అస్థిమితకు లోనవుతూ ఉన్నాయి. కానీ జాగ్రత్తగా ధైర్యంతో భగవంతుణ్ణి నమ్ముకొని అడుగు ముందుకు వేయండి. తప్పనిసరిగా కన్యారాశి వారికి కూడా అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవ్వబోతాయి. కానీ మరి ఇందుకు పరిహారం ఏం చేయాలి అనుకునేటువంటి వారంతా కూడాను చక్కగా గణపతి దేవాలయానికి వెళ్ళండి. గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. దూర్వ బిల్వం అంటాం. ఆ గరికను గణపతికి సమర్పించండి. చిన్న బెల్లం ముక్క నివేదన చేయండి. అవకాశం ఉంటే ఒక బుధవారం రోజున కానీ సంకష్టహర చతుర్థి రోజున కానీ ఉండ్రాళ్ళు చేయించి వినాయకుడి నివేదనగా పెట్టి చక్కగా మీరు ప్రసాదంగా స్వీకరించి అందరికీ ప్రసాదాన్ని ఇవ్వండి. ఆ యొక్క గణపతి అనుగ్రహం చేత మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మీరు సమయానికి ఆహారం, నిద్ర విషయాల్లో కూడాను జాగ్రత్తగా ఉండండి. బద్ధకం వదిలేయండి. అనుకున్న పని వెంటనే చేయాలనేటువంటి ఒక తాపత్రయంతో, పట్టుదలతో, కృషితో, సంకల్పంతో ముందుకు వెళ్ళండి. మీరు అనుకునేటువంటి పనులు ఆ యొక్క గణపతి అనుగ్రహం చేత తొందరగా పూర్తవుతాయని చెప్తాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.